షబ్బా, పొద్దున్నుంచి ఏం కూర చేయలే.
దొండకాయలు వండుతున్నావా?
ఇప్పుడు అందుకని దొండకాయలు కూర చేద్దామని.
పిజ్జి అక్క బిస్కెట్లు పెట్టు అక్కడికి.
పెడతా. కూర
నీళ్ళు అక్క.
అది కూరలు కదా, నీళ్ళు వస్తాయి కాబట్టి.
వస్తారైనా పడుతుంది
అమ్మమ్మ వాడిని చూస్తున్నా అమ్మమ్మ.
పడతారైనా పడుతుంది పడుతుంది పోస్ట్ పోతే పోస్ట్ వస్తుంది.
మాయ్ మాయ్
యానంది జిఎస్డి బుఎస్డి
కత్తి పెట్టింది.
చూసాక ఇది అప్ప అసలు ఇది ఏం చేస్తున్నావు అక్క? వస్తుంది.
ఏందంట అమ్మమ్మ వాడు వాడు దీపు వీడు
ఏది
ఊడుతున్నా. ఏ మా అమ్మ మేరకు వాడు
వంట.
చాయ్ వాడు
వద్దురు.
దమ్మా అమ్మ బండి వస్తుంది, ఇక్కడ బండి వస్తుంది.
దగ్గుబాడా
దగ్గుపారు ఎందుకు అక్క?
నీ పెళ్లి సంబంధం చెప్తాను.
నాకెందుకు?
జిఎస్ఏ
మాయ మీ అబ్బాయి మీ అమ్మాయి పిలిచామని చూస్తాను
నీకు నిశ్చితార్థం చేయటానికి అంటున్నావు.
కాదు, మీ అమ్మ పిలిచామని చూస్తా.
ఆ పిల్ల ఏం చేసుకునేది? నువ్వు ఇప్పుడే చదువుతున్నావు.
నువ్వు మా అక్క వాళ్ళ అక్క ఎవ్వే.
వాడు చూడు, అది చూడు, బండి స్టార్ట్ చేశాడని అది చూడు అసలు దగ్గరికి వెళ్ళి.
యాడికయ్యా పెద్దానికి లెగుతావు బండ్లనే.
అటు తీసురామా
ఇటే చిటా ఇదిగో
పోరా
ఇటు రామ్మా, ఇటు పక్కకు రా.
రారా చీపిరిది ఇది ఒక బోరు నీకు.
ఇటు.
ఇప్పుడు రెండు ట్రిప్లు వేయాలా నాయనమ్మ?
అక్క ఫోను.
ఎన్ని రోజులు అయిందో దొండకాయలు చూసుకో, మొత్తం వేస్ట్ అయిపోయినాయి అమ్మమ్మ. అమ్మమ్మ ఈరోజు పొలం ఎందుకు వెళ్ళా చెప్పు?
సరిగా ఉండలేదమ్మా.
నా
తింటుంటే అట్లా అట్లే వేసి ఆ ముగ్గు కట్టే గంటి పోసి కట్టి ఉంటే కలిపి
అదేంది చెడిపోయినాయి, తీసే తీసే.
మంచి అవన్నీ తర్వాత పడేది. పిచ్చిలోడు పిచ్చిలోడు ఎందుకు?
మా అమ్మమ్మ బాబుని ఎత్తుకుంది, వాడు మామూలుగా అల్లాడు ఇట్లా. ఇక అమ్మ వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక పొద్దున వెళ్ళింది ఐదున్నరకి. ఇక వచ్చేసరికి ఏం వండిద్దిలే అని చెప్పి నేనే కూర వండుతున్నాను. పొద్దున్నుంచి ఏం కూర చేయలే. ఇక మా అమ్మ వచ్చింది ఇప్పుడే.
ఏదో బాగా నేర్చుకున్నాడే, గుప్పుడు గుప్పుడు ఇసి తీసి కడిపోతున్నాడు. నా పెట్టమ్మా.
ఏందంటమా అదేంది అనుకుంటున్నాడు వాడు. ఆ చే
అది కాదే,
ఆపించి పెడతారు కాపోడు ఇంకా ఆపించిస్తారా?
ఏం అప్పిచ్చిత్తా? దొండకాయ కూరలు
ఇదిగో నువ్వు కిట్టి పాప పెట్టు, నువ్వు కిట్టి పాపకే అప్పించి. ఇగో అదొద్దు పాడు, ఇదిగో ఇదిగో
అదొద్దు.
ఏంది ఇసి కత్తి తీసి మాడిపోయిటు, ఇసి కత్తి తీసి మాడిపోయిటు నాకు సాయి రోడ్తో
ఏంటిదమ్మా చచ్చి
చిమ్మకి అంటే కిట్టి పాప. ఇదిగో అదొద్దు, ఇదిగోరా. ఒరే ఒక అమ్మ, ఇదిగో ఇది తీసుకో.
అది
ఇదిగో అమ్మ రే చెట్టు దెబ్బడి అమ్మ
నూనె కాగిపోయింది నీతో ఈడ కూర్చుంటే.
ఎందుకురా ఏమిటిది చేస్తున్నాడు?
మా అమ్మతో కూర్చొని మాట్లాడుతూ నూనె కాలిపోయిందే.
నాకొద్దమ్మా.
అది కలిపి కొంచెం అంట్లు కడగలా. నేను ఆరింటికి తీసుకెళ్ళాను, అమ్మమ్మ కసు చెమ్మింది.
ఇదా అమ్మ
మీకెవరు ఇచ్చారు? ఆహా, మధ్యాహ్నం అన్నం తీసుకెళ్ళలేదుగా, టిఫిన్ తీసుకున్నావా? ఆ టిఫిన్ నువ్వు తినకుండా ఇంటికి తీసుకొచ్చా వాడికి? ఏమా ఉయ్యాలేసింది. కారం తేవాలి మనకు. కారం బాగా నూనెలో మగ్గని తర్వాత వాటర్ పోస్తే బాగుంటుంది.
షో షో అమ్మ
వాడికి ఇంకా మా ముద్ద అటుని చూస్తూ ఉంటాడు.
అమ్మ గుడులు గుడులు చాలా వెళ్తాయి పిలు గొర్రె పిలు. దాదా దాదా దాదా
ఇంక దాదా అంట పిలు. దా హాయ్ అను. షూ హాయ్ కొడుతున్నాడు వాటిని. హాయ్ హాయ్ చాచా హాయ్ హాయ్ అను.
దాదా దాదా హై హై షు. చిన్న పిల్లలు బుల్లి బుల్లి పాప
ఏంటి అవన్నీ?
ఇంట్లో
వాడు చూడు, వాడు వెళ్తున్నాడు. నాన్న ఎద్దులు పొడుచుకుంటు అంట నీ చదువుతున్నాడు.
ఇదిగో చూడు నాన్న
నాన్న చొక్కాలు.
ఇంకోటేమో ఇంకో కలర్
ఇంకా మా చేత ఎందుకు బుక్ చేపించా అవన్నీ తెచ్చుకొని?
బుక్ చేశారు మళ్ళీ. ఇవి నాలుగు తెచ్చాడు కమ్మా.
బాదం పాలు నాన్న ఎందుకు నా నిన్ను చొక్కాలు తెచ్చుకున్నా?
ఇంకా ఏంటిది లుంగి ఒకటి,
లుంగి ఇవేంటి?
ఇవేంటి బాదం పాలు.
చొక్కాలా?
ఇదిగో అమ్మమ్మకి పొద్దున్న మోసం పోయినాయి కదా. ఏమో నువ్వు తెమ్మన్నావు కదా చక్రాలు.
అయ్యా మినప్పించు.
ఇవన్నీ ఇంకా లావుగున్నాయి.
ఆ బస్ స్టాండ్
ఏం బస్తా అబ్బాయి చక్రాలు తెచ్చినాయి దాంట్లో. ఉమ్మ వాడు పడతాడమ్మాయి, ఆ కట్ట ఆడే పెట్టాడు వాకిలి కట్టంగా.
పడతాడు, పట్టాడు పట్టాడు. పొద్దున్నుంచి అన్నం లేదు అంటున్నావు, పొద్దున్నుంచి అన్నం లేదు, పొద్దున్నుంచి అన్నం లేదు. ఇంకో కూర అయితే అయిపోయింది. వాడు తినట్లే, మీరు తినండి.
అమ్మ అమ్మమ్మకి
మా పదయింది. అమ్మమ్మ తిందా కూరేమా? సరే ఉప్పు చూడు.
చూస్తే కొంచెం చేస్తాను.
ఎక్కడికి రా రే? టైం ఎంత అయిందిరా? టైం ఎంత అయిందయ్యా? పడ్డాడు.
ఇద్దామా కొంచెం చాలదా
ఏయ్
పెట్టిద్దా?
ఉండదు.
కావాలా నాన్న?
కూర ఉంటే బాగున్నది.
ముక్కలకు పట్టింది.
ఉప్పా?
పడితే మళ్ళీ అప్పుడే కూర అదృష్టం ఉంటుంది.
అయితే ఏమని చెప్పిందా? నేను
నేను చేయకపోతే. ఉమ్.
ఇంత కమ్మగా ఉంది కూర. ఇంకో.